తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Radisson drugs కేసులో సినిమా తెలివితేటలు చూపిస్తూ ఉన్నారు నిందితులు. రియల్ లైఫ్ లో రియల్ స్టోరీలు అల్లుతున్నారు. షూటింగ్ లో బిజీగా ఉన్నానంటున్నారు డైరెక్టర్ క్రిష్. లిషి కనపడడం లేదని పోలీసులకు ఆమె చెల్లెలు కుషిత ఫిర్యాదు చేసింది. మరొక నిందితుడు నీల్ విదేశాలకు పారిపోవడం జరిగింది. ల్యాండ్ సెటిల్మెంట్ ఉందని లాయర్స్ తో పోలీస్ స్టేషన్ కు వెళ్లాడు రఘుచరణ్. తప్పుడు అడ్రస్ ఇచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంది నిందితురాలు శ్వేత. మూడు రోజుల్లోపు వెళ్తే వైద్య పరీక్షల్లో దొరికిపోతామనే భయంతో కహానీలు చెబుతూ కాలయాపన చేస్తున్నారు నిందితులు. లాయర్స్ పంపుతూ రాయబారాలు చేస్తున్నారు. రాడిసన్ డ్రగ్స్ కేసులో సినిమా తెలివితేటలు ఒక్కొక్కరుగా చూపిస్తూ ఉన్నారు నిందితులు. రియల్ లైఫ్ లో రియల్ స్టోరీలు అల్లేస్తున్నారు. ఒకరేమో షూటింగ్ లో బిజీగా ఉన్నానని చెప్తున్నారు డైరెక్టర్ క్రిష్. ఈ మేరకు షూటింగ్ లో బిజీగా ఉన్నానంటూ కూడా చెప్పడం జరిగింది. అలాగే లిషి కనపడడం లేదని పోలీసులకు ఆమె చెల్లెలు కుషిత ఫిర్యాదు చేయడం జరిగింది. మరొక నిందితుడు నీల్ విదేశాలకు పారిపోయాడు. ల్యాండ్ సెటిల్మెంట్ ఉందని లాయర్స్ తో పోలీస్ స్టేషన్ కు వెళ్లాడు రఘుచరణ్. తప్పుడు అడ్రస్ ఇచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంది మరొక వైపు మరొక నిందితురాలు శ్వేత. మూడు రోజుల్లోపు వెళ్తే వైద్య పరీక్షల్లో డ్రగ్స్ వాడకానికి సంబంధించి దొరికిపోతామనే భయంతో కహానీలు చెబుతూ కాలయాపన చేస్తూ ఉన్నారు నిందితులు. లాయర్స్ ను పంపుతూ రాయబారాలు చేస్తున్నారు.